అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే రెండు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. రెండు అయితే నాటు గేదెలు. ఇక వీటి అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్, విడవలూరు మండలం, విడవలూరు గ్రామంలో మన పన్విత్ డైరీ ఫామ్లో ఉన్నాయండి ఈ గేదెలు. ఇక దీని డీటెయిల్స్ విషయానికి వస్తే, ఈ ఫస్ట్ చూపించే గేదె అయితే ఈనబోయేది అయితే 3 ఆర్ 4 ఈత ఉండొచ్చండి. మూడో ఈత కానీ నాలుగో ఈత కానీ మనం తీసుకొచ్చిందండి. మన సొంత గుడ్డ అయితే కాదు ఇది, మనం కొనుక్కొచ్చాము. దీని అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు. అడ్డర్ మంచి అడ్డర్ అండి, టైట్ అడ్డరు. ఇక దీని ధరను వచ్చేసరికి 54,000గా అయితే చెప్పడం జరిగిందండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియోలో చూసుకునే ప్రయత్నం అయితే చేయొద్దు. ఖచ్చితంగా దీని లొకేషన్కి వచ్చి చూసుకొని బేరం చేసుకొని నచ్చితేనే కొనుక్కెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే మరొక గేదె విషయానికి వస్తే ఇది కూడా నాటుదండి. సెకండ్ లాక్టేషన్కి సంబంధించిన పడ్డ, నాటు పడ్డ. ఇది ఈనబోయేది వచ్చేసరికి రెండవ ఈత అండి. ఇక దీని ధరను వచ్చేసరికి 42,000గా చెప్పడం జరిగింది. ఇది టైం వచ్చేసరికి 20 రోజుల నుండి ఒక నెలగా అయితే ఖచ్చితంగా పడుతుందండి. దీని చెప్పిన ధర అయితే ఫిక్స్ కాదండి, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ రెండు గేదెల్లో మీకు ఏదైనా కావాలంటే, లేదు రెండు కావాలన్నా టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక మన నెంబర్ లేనట్లయితే ఈ గేదెలు సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఇక పెద్దదాని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి వాళ్ళు మనకు చెప్పింది అయితే ఉదయం 2.5, సాయంత్రం 2.5 అండి. ఇక మన దగ్గర ఎక్కువ దానాలు గినాలు వేసుకుంటాం కాబట్టి కొద్దిగా అయితే పెరిగే అవకాశాలు ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఒక మూడు మూడు ఇవ్వచ్చని ఎక్స్పెక్టేషన్ అండి. Thank you friends, thank you to all.